పశ్చిమగోదావరి జిల్లా నరసాపురం మండలం చిట్టవరం గ్రామంలో అంబేద్కర్ గ్రౌండ్లో భీమవరం రాజ్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు సుమారు ముప్పై మూడు మంది మహిళలకు పంపిణీ చేశారు. వాటితో పాటు ట్రైనింగ్ సర్టిఫికేట్ కూడా అందజేశారు. అనంతరం రాష్ట్ర దళిత సంఘాల అధ్యక్షులు శ్రీ గంటా సుందర్ కుమార్ దళిత నాయకుల మహిళలు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి కోఆర్డినేటర్ ఉన్న నరసాపురం నియోజకవర్గం మాలల ఐక్యవేదిక అధ్యక్షులు కాకిలేట ఆనంద్ కుమార్ నడిపించారు. ఈ సందర్భంగా రాజ్ ట్రస్ట్ చైర్మన్ రాజ్ కుమార్ మాట్లాడుతూ దేశంలో పేద ప్రజలు ఉండకూడదని ఒక ఉద్దేశంతో పేద మహిళలకు ఉచిత మిషన్ టైలరింగ్ ఇప్పించి వారికి ఉపాధి కల్పించే విధంగా కరెంటు మిషన్లు కూడా అందించడం జరిగిందన్నారు. రాజ్ ట్రస్ట్ ముఖ్య అతిథి రిపీట్ రాజు ట్రస్ట్ ముఖ్య ఉద్దేశం దేశంలోనే అవయవదానం చేయాలని ఒక లక్ష్యంతో ముందుకు వెళ్తున్నామని ఆయన అన్నారు. ఈ ట్రస్ట్ ద్వారా ఇప్పటిదాకా సుమారు ఐదు వేల మందికి అవయవదానం చేయడానికి రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగిందన్నారు. ప్రతి ఒక్కరిలో కూడా మానవత్వం ఉండాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్ దిడ్ల మోహన్ రావు, నర్సాపురం మండల ఎంపీపీ మైలాబత్తుల సోని, గ్రామ సర్పంచ్ తాడి లక్ష్మణరావు, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాజ్య ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో చిట్టవరం గ్రామంలో గత కొన్ని నెలల నుంచి ఇక్కడున్న పేద మహిళలకు, ఆర్థికంగా వెనుకబడిన ఆడబిడ్డలకు కుట్టు శిక్షణ కేంద్రం ఏర్పాటు చేసి వారికి ఉచితంగా కుట్టు శిక్షణ వారికి ఇచ్చి ఈరోజు స్థానికులు, నాయకులు, ట్రస్ట్ యొక్క బోర్డు వారి యొక్క సమక్షంలో ఇరవై ఏడు మంది ఆడబిడ్డలకు ఉచితంగా కుట్టు మిషన్లు ఇవ్వడం, పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ వందనాలు. అదేవిధంగా ఇక నర్సాపురం నియోజకవర్గ అన్ని గ్రామాలలో రాజు ట్రస్ట్ తరఫున కుట్టు మిషన్, ఉచిత కుట్టు మిషన్ సెంటర్స్ పెట్టి ఆర్థికంగా వెనుకబడిన ఆడబిడ్డలు ఏ మతమైనా ఏ కులమైనా రాజు ట్రస్ట్కి ఒక మతానికి సంబంధించిన, ఒక కులానికి సంబంధించినది కాదు. అన్ని మతాలు అన్ని కులాలలో ఉన్న పేద ఆడబిడ్డలకు ఉచితంగా కుట్టు మిషన్ శిక్షణ ఇచ్చి వారికి ఉచితంగా కుట్టు మిషన్లు ఇవ్వడమే మా యొక్క ప్రధాన ముఖ్య ఉద్దేశం. వారందరికీ త్వరలో ఉచిత కుట్టు శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేసి ఎవరైతే పూర్తిగా శిక్షణ పొందుతారో వారికి ఉచితంగా కుట్టు మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇంచుమించు రాజు ట్రస్ట్ యొక్క ఆధ్వర్యంలో రెండు వేల మిషన్లు గత సంవత్సరం ఇవ్వడం జరిగింది. ఇప్పటి నుంచి ఇంకొక సంవత్సరం లోపు మేము పదిహేను వందల కుట్టు మిషన్లు ఇవ్వడానికి ప్రణాళికలు ఏర్పాటు చేసుకున్నాము. అది కూడా తప్పనిసరిగా మేము చేస్తాము అని సభను ఉద్దేశించి ఇక్కడ చెప్పడం జరిగింది.